Hi friends, central government ఎగ్జామ్స్కి సంబంధించి రిపీటెడ్గా అడిగే క్వశ్చన్స్లో నృత్యాలు అనే టాపిక్ చాలా ఇంపార్టెంట్. మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నట్లయితే ఈ వీడియోని చివరిదాకా చూడండి. మన కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నృత్యాలు అనే టాపిక్ ఎక్కువగా ఏ ఏ రాష్ట్రంలో ఎటువంటి నృత్యాలు వాడుకలో ఉన్నాయి అనే విధంగా క్వశ్చన్లు ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి రవూఫ్ అనే నృత్యం జమ్మూ కాశ్మీర్లో వాడుకలో ఉంది. బాంద్, భాంగ్రా అనేది పంజాబ్లో వాడుకలో ఉంది. నెక్స్ట్ రాజస్థాన్లో వచ్చేసి ఝూమర్, భవాయ్ అనేవి వాడుకలో ఉన్న నృత్య రీతులు. గుజరాత్, హిమాచల్ ప్రదేశ్కి సంబంధించి గుజరాత్లో గర్భా అనేది వాడుకలో ఉంటే హిమాచల్ ప్రదేశ్లో చెర్బా అనే నృత్యం వాడుకలో ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి, పలకడానికి ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి ఒకే దగ్గర రాయడం జరిగింది. గుజరాత్లో చూసుకుంటే దండియారాస్, తిప్పాని, భవానీ అనేవి నృత్య రీతులు. మహారాష్ట్రలో చూసుకుంటే లావణి, దశావతార్ అనేవి ఉంటాయి. కర్ణాటక విషయానికి వస్తే కర్ణాటకలో హొల్లివేష, యక్షగానం అనేవి ఉంటాయి. కేరళలో కథకళి, మోహిని అట్టం, కుడియట్టం, ఒట్టం తుల్లల్. తమిళనాడు విషయంలో వస్తే భరతనాట్యం, కావడి, కుమ్మి. మన ఆంధ్రప్రదేశ్లో తోలుబొమ్మలాటలు, డప్పు కథ, బుర్రకథ, వీధి నాటకం, కూచిపూడి అనేవి మెయిన్గా ఉండే నృత్య రీతులు. తెలంగాణ విషయానికి వస్తే పేరిని శివతాండవం అనేది ఒక నృత్య రీతి. ఒడిస్సాలో ఛౌ, ఒడిస్సీ, బగ్నోచ్ అనేది ఉంటాయి. వెస్ట్ బెంగాల్లో జాత్ర, ఛత్తీస్గఢ్లో రౌత్ నాచ్ అనేది ఉంటుంది. మధ్యప్రదేశ్ విషయానికి వస్తే కర్మ, మత్కి, ఘేరో, కథక్, నౌతంకి, కజ్రా, కథక్, కజ్రా, నౌతంకి ఉత్తరప్రదేశ్లో ఉంటాయి. హిమాచల్ ప్రదేశ్ విషయానికి వస్తే ఇందాక అనుకున్నాం కదా, గార్భా గుజరాత్లో ఉంటే చర్బా హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. చర్బాతో పాటు తోడా, గర్వాలి అనేది మెయిన్ నృత్య రీతిలో హిమాచల్ ప్రదేశ్లో. ఉత్తరాఖండ్ విషయానికి వస్తే జాగరస్, బీహార్ జతిన్, బిదౌసియా, అస్సాం బిహు, బిహు చాలా ఫేమస్ అస్సాంకి సంబంధించి. అరుణాచల్ ప్రదేశ్ బర్దోచామ్, నాగాలాండ్ చాంగ్లో, మిజోరం చిరా, మేఘాలయ లాహో. సో ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. ఎగ్జామ్ ముందు 1కి 2 సార్లు చూడండి, ఈజీగా ఆన్సర్ ఐడెంటిఫై చేసే అవకాశం ఉంటుంది. Thank you.